Hello guys, welcome back to my channel Avinash Edits. ఈరోజు అయితే నా బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే మీకు అంత అర్థమవుతుంది అనుకుంటే ఇక్కడ కన్స్ట్రక్షన్ వర్క్ ఒకసారి చూపియానా. ఈ వర్క్ అంతా చూసుకుంటే మీకు అర్థమైపోతుంది కదా. నేను ఇక్కడ Medaram Sammakka Saarakka జాతరకైతే అయితే వచ్చిన. జాతరకి ఇంకా 10 రోజులు ఉంది మనకి టైం అనేది. అందుకని ఇక్కడ కన్స్ట్రక్షన్ అనేది ఇంకా వర్క్ అనేది ఎలా జరుగుతుందో, ఇక్కడ ఉన్న సెక్యూరిటీ, మన అమ్మవారికి అందరు టెంకాయలు ఇవన్నీ కొడతారు. ఏంటంటే దివ్యంగా మనకి ఇక్కడ బెల్లం అనేది సమర్పిస్తారు అమ్మవారికి. ఆ బెల్లంని ఇక్కడ బంగారం అని కొలుస్తారు. మన తెలంగాణలో, తెలంగాణ స్టేట్లో మన పెద్ద జాతర అనేది Sammakka Sarakka Jatara every 2 years అనేది చేసుకుంటారు. ఇక్కడ ఫెసిలిటీస్ అన్ని చూపించడానికి అయితే నేను ఇక్కడ ఉన్నా. మీకు అంతా A to Z అంతా చూపిస్తా. మనకి
నేను ఒక చిన్న బిట్టు తీసుకుంటా. చిన్న సెకండ్ సెట్ మీరు ఏదైనా తలకాయ పెట్టుకోండి.
మీరు పోవద్దు, మేమంటే అలా.
నేను మీ లోహిత బోనం, నల్గొండ జిల్లా డిండిగోన బోయినపల్లి. నేనైతే ఈరోజు మేడారం అయితే వచ్చేసాను. అమ్మవారికి సమ్మక్కకు బెల్లం అప్పచెప్పాను, సారమ్మకి ఇది అప్పచెప్తాను. నా శిష్యులు, నా పిల్లలతో, ఫ్యామిలీతో అయితే కలిసి వచ్చాను నేను ఇక్కడికి. చాలా ఆనందం, నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇక్కడికి ప్రతి సంవత్సరం అయితే వస్తాను. 2 నెలలకు ఒకసారి మాత్రం 2 సార్లు అయితే వస్తాను ఇక్కడికి. చాలా మహిమగల అమ్మవార్లు. ఈ అమ్మవారిని దర్శించుకుంటే అనారోగ్యాలు దూరం అయితే, ఆయుర ఆరోగ్యాలు, సంసారం ఏదైనా అంత మంచి జరుగుతుంది. రాని వాళ్ళు ఎవరైనా ఇంకా ఉంటే, ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారో వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోండి. మీకు సాయినంతలో వచ్చైనా దర్శనం చేసుకోవాలి, అమ్మవారిని అయితే దర్శనం చేసుకోవాలి. తెలంగాణలో గొప్ప వింత శక్తిపీఠం అంటే ఇక్కడ Sammakka Saarakka అమ్మవార్ల ఆదిపరాశక్తుల రూపం. చాలా ఇక్కడ మహిమగల అమ్మవారు. ఈ అమ్మవారిని దర్శనం చేసుకోవాలి. నేనైతే దర్శనం చేసుకొని అందరికీ బాగుండాలి. యావత్ తెలంగాణ, ఇతర రాష్ట్రాలకు కూడా అందరికీ ఆ తల్లుల ఆశీర్వాదం ఉండాలని నా మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను.
ఏ బోలో సమ్మక్కకి, ఏ బోలో సారలక్కకి.
కట్టాలని చెప్పిందట.
అంటే ఫస్ట్ తీసుకొచ్చింది మీ ఇంటికి సంబంధించిన వాళ్ళేనా?
మావులే, మా సొంత వంశమే. మా సొంత వంశం వాళ్ళే, మా తాతలు, తాత తాతలు తీసుకొచ్చి ఇక నాకు ఈ గుడి కావాలి, ఇవన్నీ కావాలి అని అంటే గుడి కట్టిండ్రట. ఇక గుడి కట్టిండ్రట, గద్దెలు కట్టిండ్రట. గద్దెలు కట్టి ఆ తల్లి తెల్లారులు ఎత్తాక ఈ గుడి కాడ మంచిగా నున్నగా ఊడిసేదట, సాన్పు చల్లేదట, ముగ్గులు పెట్టేదట. అరే ఎవరత్తాళ్ళు, మనం అత్తలేం కదా, మరి ఇదంతా ఎవరు చేస్తాండంటే ఆ తల్లి వచ్చి నేనే ఉసిపోతా, నేను మన మనసు కాదు, నేను దేవతని అని ఆ తల్లి చెప్పిందట. అమ్మా నువ్వు దేవతవా, నువ్వు అందుకనే గుడి కట్టు అన్నావా అన్నది. అప్పటి నుంచి మా తాతల తండ్రులు అమ్మో ఇక అప్పటి నుంచి మొక్కుకొని మా విలవెలుపు మా ఈ సమ్మవ్వ తల్లి మన బిడ్డ అనుకోవాలి, ఇక మనకి పుట్టినట్టే దొరికింది అనుకోని అప్పటి నుంచి ఆ తల్లికి ఏది అయినా ఏ చేనుకై పోని చెట్టుకై పోని ఆ తల్లిని జ్ఞాపకం చేసుకొని మా తాతలు ఇంకా ఆ తల్లిని కొలుస్తూనే ఉంటారు. మేమే ఆ తల్లికి ఏం పెట్టాలి, నీకు ఏం ఆహారం కావాలి, ఏది కావాలంటే ఆమె అన్నీ చెప్పింది. చెప్పినట్టుగానే మేము ఆ పండుగలు మాఘ పౌర్ణమి నాడు జాతర, పెద్దగా జాతర చేస్తాము. కాకపోతే మగ పండుగలు చేస్తాము. కొత్త విత్తనాలు, పెసలు కానీ, బొబ్బర్లు కానీ, మొక్కజొన్న కంకి కానీ, ఏది పడినా కానీ ఆ తల్లికి అన్నీ తల్లికి ఇచ్చిన కట్టినాకనే మేము తింటాం.
బాపు, ఈడ ఇప్పుడు మేడారంలో కూడా మీరే పూజారులా? ఇక్కడ నుంచి మీరే అక్కడికి పోతారా? అంటే ఇట్లా వంశాలు గోత్రాలు అని చెప్పేసి ఉంటాయి కదా, ఎన్ని రకాలుగా ఉంటాయి? ఏ ఏ పూజారులు ఏ ఏ అమ్మవారికి ఏ ఏ అయ్యవారికి పూజలు చేస్తూ ఉంటారు?
ఇంకో మాది ఐదో గోత్రికము. మేము ఐదో గోత్రిక పొలము, మేము పూజారులము. మేడారాలు ఉన్నోళ్ళు ఐదుగురు ఉన్నోళ్ళు సిద్ధవేనోళ్ళు, మూడో గోత్రికం వాళ్ళు వడ్డే. ఆ దేవుని తెత్తోళ్ళు సిద్ధవేనోళ్ళే. జజ్జరైన ఉంటాడు, ఆయన జల్కం జల్కం పట్టుకుంటాడు జజ్జరైన. మల్లె ఆయన ఉంటాడు, మల్లె ఆయన ధూపమేస్తాడు దేవునికి, ఇట్లా పొగలు పొగలేస్తాడు. ఎంపలైన ఉంటాడు. వీళ్ళందరూ చేస్తారు. డోలి కొట్టుతోలు కూడా మా దాంట్లోనే ఒక తెగ కానీ వాళ్ళు డోలి కొట్టేందుకు డోలీలు అంటారు. వాళ్ళు కూడా మా ఎస్టీ దాంట్లోనే, కోయల దాంట్లోనే అదొక తెగ. అందరము కలిసి ఆ జాతరని చేస్తాం. నుంచి ఆ తల్లిని ఈడ గుడి కట్టి ఆడ గద్దెలు వేసినాక మా తాతలు ఏం చేసిండ్రు, ఈడ లత్తాన్ని చూసిన కదా గద్దెలు గిడ, ఆ గద్దెలలో 2 సంవత్సరాలు జాతర చేసిండ్రు.
అవును.
2 సంవత్సరాలు జాతర చేస్తే జనము మంది ఎక్కువైపోయినారు. వస్తాండ్రు భక్తిగా దేవుడు అని చాలా మంది జనం అయిపోతారు. నీళ్ళ సౌలతి లేదు ఇక్కడ. నీళ్ళ సౌలతి లేకపోవటం వల్ల ఎట్లా ఏం చేద్దామని కన్నెపల్లి సార్లమ్మోలు, ఈ బయ్యక్కపేట సమ్మక్కోలు, కాలువపల్లి, ఊరట్టం, మేడారం 4 ఊర్లోలు కలిసి తల్లిని ఎట్లా నీళ్ళ సౌలతి దగ్గర ఉంచితేనే జనాలు స్నానాలకు ఉంటాయని మేడారం చిలకలగట్టును నిర్ణయించి ఆ తల్లిని ఇక్కడి నుంచి కుంకుమ భరినే తల్లి అని ఆ కుంకుమ భరిని పట్టుకొని పోయి, తల్లి ఇక్కడనే ఉన్నది కానీ కుంకుమ భరిని పట్టుకొని పోయి ఆ చిలకల గట్టు మీద పెట్టి, ఆ చిలకల గట్టు నుంచి ఇప్పుడు గద్దెకి, మేడారం గద్దెకి డోలీలతోని కొమ్మలతోని తల్లిని తీసుకొస్తారు.
వారు యుద్ధం చేసిన తర్వాత దొరకలేదని చెప్పేసి అంటారు.
ఏ యుద్ధం?
అవన్నీ.
మా తాత తాతలకి తెలుసు అప్పటి చరిత్ర.
తెలుసు.
ఇప్పుడు మరి మీ కళ కానీ పూజలు కానీ అంతరించిపోకుండా మీరు మీ పిల్లలకు కానీ నేర్పిస్తున్నారా మరి?
నేర్పిస్తాను. ఇప్పుడు మా అయ్యలు చేసిండ్రు, మళ్ళీ మేము చేస్తాను, ఇంకా మా కొడుకులు కూడా చేస్తారు. ఇక మా దాంట్లోనే ఇక సాంప్రదాయ పద్ధతిగా ఏం పెట్టాలి తల్లికి, ఎప్పుడు ఏం పెట్టాలి, ఎప్పుడు ఏం చేయాలన్నది ఇక మాకే ఏరుకుంటుంది, మేము చేస్తాం.
పూజా విధానం ఎట్లుంటది బాపు? వేరే దేవుళ్ళతో పోలిస్తే పోచమ్మ, మైసమ్మలు ఇట్లా అన్ని దేవుళ్ళు ఉంటాయి కదా, వాళ్ళతో పోలిస్తే సమ్మక్క సారక్కలకు పూజలు ఎట్లా ఉంటాయి? వేరే రకంగా ఉంటాయి కదా.
వేరే రకంగా ఉంటాయి. ఇంకా ఆయుడు తొలి ఆయుటు పడంగానే ఆ సమ్మవ్వ తల్లికి ఇప్ప పువ్వు కావాలి, ఇప్పాకులు కావాలి. వాటితోని కొన్ని లెక్కల ఒక 4 కోళ్ళు పడతాయి. అన్ని లెక్కల ఆ పండుగ శూలాల పండుగ అంటారు దాన్ని.
అవి శూలాల పండుగ అంటాం.
అది చేస్తాం. అది పోగానే మగ కార్తె వస్తుంది. కార్తె అంటే ఎరికే కదా, మగ కార్తె వస్తుంది. మగ కార్తె వస్తే మొక్కజొన్న కంకి, పెసర, వరి కంకి ఇవన్నీ తెచ్చి అప్పుడు ఆ పండుగ తల్లికే కట్టుతాం. కట్టినాకనే మేము మొక్కజొన్న కంకి కానీ ఏది పెసలు కానీ తింటాం. మళ్ళా తర్వాత తల్లికి ఏదైనా తల్లికి ఏం పెట్టాలన్నా మేము గుడి కట్టు ఇట్లా తీయాలంటే పంది బిలాతోని గుడి కట్టు తీస్తాం. ఈ బుధారం తీస్తే మళ్ళీ వచ్చే బుధారం జాతర చేస్తాం, గుడి కట్టు తీస్తాం. ఆ రోజు ఒక
అంటే దిష్టి అమ్మవారికి పంది ఇట్లా తిప్పుతారా?
గుడి చుట్టూ గుడి కట్ట అంటారు అది.
పంది గుడి చుట్టూ గుడి కట్టు, దాన్ని గుడి కట్టు అంటారు.
ఇక్కడ అందుకే బండని తొక్క బండ తొక్కుడు లేదు.
ఇవాళ బుధారం తీసి అంటే మళ్ళీ బుధారం జాతర చేస్తాం.
బండ
అట్లా అమ్మకారు దిష్టి
దిష్టి అమ్మవారికి తీసేసేది.
దిష్టి తీసుడే
ఈ బుధారం తీస్తే మళ్ళీ బుధారం జాతర చేస్తాం. అదే రోజు ఈ కొత్త గడ్డి కప్పుతాం, ఈ గడ్డి తీసేస్తాం, ఈ కొత్త గడ్డి కప్పుతాం ముందుకు.
ముందుకు
బాపు మరి ఇప్పుడు సమ్మక్క సారక్క అంటే కేవలం మీ ఇంటి ఆడబిడ్డలు అయినప్పుడు కూడా ఇప్పుడు యావత్ తెలంగాణ రాష్ట్రానికి ఆడబిడ్డలాగా కొలుస్తూ ఎంతో మంది భక్తజనం వస్తారు.
అంతే
మన తెలంగాణలో Medaram Sammakka Sarakka Jatara అంటే ఒక కుంభమేళ,
కోట్ల
అంతే.
ఉసుకే వస్తే రాలేనంత జనాలు వస్తారు కదా, ఎట్లా అనిపిస్తుంది మీకు మరి?
జనం వస్తారు, బాగానే ఉంటుంది.
ఎప్పటికి వస్తూనే ఉన్నారు.
తల్లి
మీ ఇంటి
ఎప్పటికీ వస్తారు,
రప్పించుకుంటాంది.
ఆడబిడ్డను అంతమంది పూజిస్తూ ఉంటారు కదా, ఎట్లా అనిపిస్తుంది బాపు?
పూజిస్తారు, మంచిగానే ఉంటుంది. తల్లి మరి ఆమె అంతమందిని రప్పించుకుంటుంది. ఆమె అంత అందరికీ న్యాయంగా ఆమె మొక్కు ఎట్లా మొక్కుంటే అట్లా పెడుతుంది కాబట్టి అంత జనము వస్తారు మరి.
బాపు ఒక్కటి సమ్మక్క సారక్క గురించి ఒక చిన్న పాట ఏదైనా పాడతావు, పద్యమైన పాట అయినా?
పాటలు
దాసరినారాయణ సినిమా లేదా, సమ్మక్క సారక్క అక్క చెల్లెళ్ళని
అక్క చెల్లి అన్నట్టు కాదు.
తల్లి పిల్లల
సౌతులు నాగలమ్మున్న సమ్మక్క సౌతులు.
దాసరినారాయణ. కానీ అట్లా అక్క చెల్లెళ్ళు కాదు, తల్లి బిడ్డలు
ఇప్పుడు సారలమ్మ వరగోమార్త సమ్మక్కకి, జంపన్న వరకుమారుడే. పైగా నాగలమ్మున్న ఈ సమ్మక్క సౌతులు. పైడిదరాజుకి ఇద్దరు భార్యలు, ఇద్దరు
ఆహా, పగిడిద్ద రాజుకి ఇద్దరు భార్యలు.
ఇద్దరు,
భార్యలు
ఓకే, నాగులమ్మ.
సమ్మక్క నాగలమ్మ అక్క చెల్లెళ్ళు.
నాగలమ్మ సారక్క బిడ్డ,
ఇప్పుడు సారక్క బిడ్డే,
సారక్క బిడ్డ.
సారక్క బిడ్డ అవుతుంది.
బిడ్డ అంటే కడుపులో పుట్టింది కాదు, వరాన పుట్టింది.
సారక్క బిడ్డే అలా వరాన పుట్టిన వాళ్ళే వాళ్ళు కూడా.
అమ్మవారు లోక కళ్యాణం కోసం.
లోక కళ్యాణ గట్ల. పగిడిద్దరాజు భర్త, తల్లి ధూళిముత్తి, సమ్మక్క తల్లి ధూళిముత్తి, భర్త పగిడిద్దరాజు, తండ్రి సాంబశివుడు.
తండ్రి సాంబశివుడు.
వాళ్ళ తర్వాత తరం వాళ్ళు అంటే మీ తాత వాళ్ళు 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 ఇప్పటికి మీరు కాకుండా ఇంకా మీ ముందు తరం వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? వెనుక
ఏ ఇక లేరు, నాకన్నా ఇక పెద్దోళ్ళు లేరు లేరు.
పెద్దోళ్ళు లేరు.
కానీ నాకన్నా ఇక చిన్నోళ్ళే ఉన్నా కానీ నాకన్నా పెద్దోళ్ళు. అప్పటి నుంచి ఇక నేనే చెప్తాను, మా నాన్న చెప్తాడు, మా అన్న ఉన్నాడు. సరే ఇద్దరిది ఒకటే వయసు, మా నాన్న చెప్తాడు, మీ అన్న చెప్తాడు.
చిన్నప్పటి నుంచి మీరు మీ నాన్నగారు కానీ వీళ్ళందరూ పూజలు చేస్తా ఉంటే చూస్తుంటారు కదా, ఎట్లా అనిపిస్తుంది మరి చిన్నప్పటి నుంచి?
చూసిన. అమ్మో చిన్నప్పుడు ఇంకో చిన్నప్పటి నుంచి చూసినాం, వాళ్ళు
ఏంది పూజలు
వాళ్ళు చేసే పూజలు ఇప్పుడు
కూడా చేస్తాంటే మేము కూడా పెద్దోళ్ళమైనాం. వాళ్ళు చేసే పూజలు మాకు కూడా చెప్పిండ్రు. ఎప్పుడు ఏం కావాలి, ఇప్పుడు ఇక్కడ ఎన్ని కోళ్ళు పడతాయి అంటే ఒక 5 కోళ్ళు పడతాయి. 5 కోళ్ళు ఏ దేవునికి పెట్టాలి, ఏ దేవునికి పెట్టాలంటే ఫస్ట్ సమ్మవ్వ తల్లికి ఫస్ట్ పెట్టేది ఎర్రమ్మ ఉంటుంది. ఎర్రమ్మ ఆ కోడిని ఎర్రమ్మకి పెట్టినాకనే సమ్మవ్వ తల్లికి పెట్టాలి.
ఎర్రమ్మంటే ఎవరు మళ్ళా?
ఎర్రమ్మ అంటే అది ఒక దేవతే,
దేవతే.
ఆమె ఒక దేవత,
ఆమె ఒక దేవతే.
ఆమె ఒక దేవత అంటే ఆమె ముందు నడుస్తుంది. అంటే నువ్వు పని మనిషి ఉంటాడా నీకు?
ఆమె ముందు నడుస్తుంది, అట్లా దారి చూపెడుతుంది.
దారి చూపిస్తుంది ఆమె.
దారి చూపెట్టుడు ఆమె ఎర్రమ్మంటే ఆమె ముందుంటుంది.
ఆమె ముందు ఉంటుంది కానీ దానికే ముందు కోడిని పెడతాం.
తర్వాత సమ్మక్క.
కోడిని పెట్టినాకనే ఇవన్నీ పెడతాం.
అందరికీ అందరికీ
అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క కోడి.
కోడి
కోతురు
ఇప్పుడు మేకలు గిట్ల ఏం కోయరా మరి అమ్మవారు?
కొత్త కొత్త
మేకలు పెడతారు,
మేకలు
మేకలు మేకలు పెడతాం, మేకలు పెడతాం.
పెడతారు మేకలు.
మొక్కుకున్న వాళ్ళ ఇన్ని కోసుకుంటారు.
వస్తాయి
మళ్ళీ అందరము
బాపు ఈడ నీళ్ళకి సౌలత్ లేదని చెప్పేసి మేడారంలో అమ్మవార్లను ప్రతిష్ఠించారు గద్దెల మీద.
గజ్జాల మీద
కానీ ఇప్పుడు మేడారంలో ఇన్ని సంవత్సరాలు జరిగింది ఒకెత్తు అయితే, ఈ సంవత్సరం అయితే చాలా అంగరంగ వైభవంగా జరగబోతుంది కదా.
జరగబోతుంది. అదే మంచిగా జరుగుతుంది.
నిజంగానే
అయితే లక్డవరం సలవా లక్డవరం చెరువు నీళ్ళు ఇడతారు ఆ రోజు.
అంటే బాపు ఇప్పుడు నేను ఇస్తారు అమ్మవారు కూడా మీ ఇంటి ఆడబిడ్డనే కాబట్టి మరి ప్రభుత్వం నుంచి మీకు ఏమన్నా సహాయ సహకారాలు అన్నిటి?
ఆడబిడ్డ
వస్తాయి.
పాలు ఉన్నది కదా మాకు, పాలే పాలే మేడారంలో పాలే.
మేడారంలో పాలు.
సిద్ధ జగ్గారావు అక్కడ ఉన్నారు కదా, మొత్తం 6 పాలు
అంటే ఈ ఇల్లు అప్పుడు కట్టిందేనా?
అప్పుడు కట్టిందే ఇల్లు. కానీ గడ్డి మారుతా అంటాం.
గడ్డి మారుస్తూ ఉంటారు, ఇక గడ్డి ఉండదు కాబట్టి కురుస్తుందని వర్షానికి.
కొనుక్కొని పోయి
చిన్న ఇంట్లో అసలు అమ్మవార్లు ఎట్లా ఉండే అప్పుడు?
ఏమో అప్పుడు ఎట్లా
అప్పుడు
ఇక ఇక
ఉన్నావు,
పరిస్థితులు ఇక అట్లుండే.
గుడి అంటే
అప్పుడు పరిస్థితి అట్లా. దీపావళి వస్తుంది, దీపావళికి మాకు నోములు ఉన్నాయి. ఇక ఇట్లా దసరా అంటే కొంచెం పండుగలు అట్లా పండుగలు అయితే చేసుకుంటాం. ఆ పండుగలు చేసుకుంటాం కానీ ఆ రోజు ఎప్పుడు కానీ ఈ గుడి అయితే శుభ్రంగా చేసి ఉంచుతాం. ఏ పండుగ వచ్చినా ఈ తల్లికి పెట్టినాకనే అన్నిటికీ మరి, ఎందుకంటే ఫస్ట్ ఈ తల్లికే పెడతాం.
ఏటలు చేసుకుంటారు, అన్ని చేసుకుంటారు.
ఏది కానీ ఈ తల్లికి సమ్మక్కకి పెట్టినాకనే గౌరీదేవి ఉన్నది, గౌరీదేవి నీసు ముట్టది.
నువ్వు బతుకమ్మని పేర్చుకుంటావు. బతుకమ్మని పేర్చుకొని ఈడ కొబ్బరికాయ కొట్టినాకనే బతుకమ్మలు పేర్చుకుంటాం.
అవును,
ఆమెకి పప్పు పలారం కొబ్బరికాయలు గౌరీదేవికి అసంటివన్నీ. అంజన్న ఉన్నాడు, అంజన్నకి కొబ్బరికాయలు ఇవన్నీ ఇట్లనే ఎక్కడెక్కడ పెడతానే ఉంటాం. కానీ ఈ తల్లికి మాత్రం కోడిని కోసుకుంటాం.
ఈ తల్లికి మాత్రం కోడిని కోసుకుంటారు.
కోడి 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 ఆటలు.
ఈసారి ఎప్పుడు మరి? ఇప్పుడు మేడారం జాతర డేట్ అయితే అందరికి తెలుసు, నీ నోటితో ఎప్పుడుంది ఈసారి మేడారం జాతర?
మేడారం జాతర 28, 29, 30, 27, 4 రోజులు జాతర.
ఇప్పుడు బాపు మీరు మేడారం జాతరకు పోతారు, అన్ని మంచిగానే ఉంటాయి, రూమ్స్ ఉంటాయి.
ఉన్నాయి ఉన్నాయి, మాకు రూమ్స్ ఉన్నాయి, రూములు ఉన్నాయి.
కట్టించి గవర్నమెంట్ నుంచే కట్టించినవి
గవర్నమెంట్
గవర్నమెంట్ నుంచి వచ్చిన
ఉన్నాయి.
2 రోజులు చేస్తారా మీరు పూజలు ఆడ?
రూములు ఉన్నాయి.
ఎన్ని రోజులు చేస్తారా ఆడ పూజలు మీరు?
పూజ ఒకటే రోజు, ఒకటే
ఒకటే రోజు.
ఒకటే రోజు ఆడ చేసేటట్టు.
రోజు. దేవుడు వచ్చిండంటే ఇక మేము పక్కకే, అక్కడ ఉంటూనే ఉంటారు.
అదే అదే.
వాలంటీర్లు అని పిల్లల్ని ఉంచుతారు కదా చుట్టూ, ఆ పిల్లలే ఉంటారు.
అవునవును. అవును.
కానీ ఇక మేము పూజ చేసి ఒక్కరోజే పూజ చేసి దేవుని గద్దె తీసుకొచ్చి మేము ఉండం.
ఇప్పుడు చిలకలాది గట్టు ఉంటుంది దాంట్లో.
ఉంటాం ఉంటాం.
ఇట్లా అమ్మవారి హ్మ్.
కొమ్ములు, ఊతలు, డోలు అంతా ఉంటాం ఉంటాం, అందులోనే ఉంటాం.
హ్మ్. అమ్మవారు ఇట్లా రెడ్ కలర్ కనుము కడతారు కదా! ఎందుకు కడతారు అది?
అవి కట్టుకోవాలి, అది పద్ధతి ఆ దేవుంది.
ఆహా! అప్పటి నుంచి వస్తున్న ఆచారం.
మళ్ళీ ఆ గుడ్డని మేము ఇట్లా అమ్మగారు ఉన్నారు కదా, జాకెట్ కుట్టించుకోవాలి అసలు.
మనం చూసుకున్నట్టయితే నాకు తెలిసినంత వరకు మేము వచ్చి చూసినాం కదా నిన్న. బెల్లం, అగరబత్తీలు, పసుపు, కుంకుమ అంతే కనిపిస్తున్నాయి.
కుంకుమ అంతే.
పోకలు, ఖర్జూరాలు, గాజులు,
ఇంకేమన్నా?
ఇంకే ఇక ఏం లేవు.
చీరలు.
ఉదేటి ఉన్నాయి, పైన ఉన్నాయి కొమ్ములు.
ఆ! ఉన్నాయి. ఉన్నాయి. హ్మ్.
మేము ఆ పండుగ రోజే తీస్తాం, ఏది జాతర రోజే తీస్తాం, ఎప్పుడు తీయం. కత్తులు ఉన్నాయి,
ఆహా! గుడి దగ్గర నుంచే తీసి అవి పండుగ అయిపోయిన తర్వాత అమ్మవారిని తీసుకొచ్చినాక మళ్ళా ఆడనే పెట్టేస్తారా?
మళ్ళీ అన్నీ పెడతాం.
మళ్ళా పెడతా.
హుహు.
మళ్ళీ పండుగ అప్పుడే మళ్ళీ అప్పుడే తీస్తాం, అవి ఎప్పుడు తీయం.
చేయరు కదా ఎక్కువ శాతం.
చేయం చేయం, బోనాలు చేయం.
హ్మ్. కానీ కొందరు ఈ మధ్యలో చేస్తా ఉన్నారు కదా! అది నిజంగా ఎప్పటినుంచో ఉండేనా?
లేదు.
ఏమో మరి అది మాకు తెలియదు, మేమైతే బోనాలు చేయం, బోనాలు చేయం.
హ్మ్.
తల్లికి బోనాలు చేయాలి.
ఎప్పుడు నిద్రలో
హ్మ్.
కళలు వస్తుంది కానీ మనిషి మీదకి రాదు.
కళలు వస్తాయి, మనిషి మీదకి రాదు. కానీ కళల గిట్లా గిట్లా అది ఇది అని కొంచెం చెప్తుంది, చెప్తే దాన్ని బట్టి ఇట్లా చేసుకోవాలని చెప్తా.
ఆహాహా! గిది ఇట్లా చేసుకోవాలి, అది ఇట్లా చేసుకోవాలి.
అదైతే ఒంటి మీదకి రాదు, ఒంటి మీదకి రాదు.
అంతేగాని ఒంటి మీదకైతే రాదు. అక్కడ ఉండే వాళ్ళకి వస్తది కదా మరి చిలకలాది గట్టు.
అక్కడ ఉండే వాళ్ళకి వస్తుంది, దేవుని పట్టుకునే వాళ్ళకే వస్తుంది, అందరికి రాదు. ఆడ కూడా ఆ దేవుని తీసుకొస్తారు, దేవుని పట్టుకొచ్చిన ఆయనకే వస్తుంది, అందరికి రాదు.
ఆహాహా! ఓకే. అవును. హ్మ్.
అందరూ పక్కన సైడ్ ఏది జలకం నీళ్ళు చల్లుడు, పొగ పొగ ధూపం వేస్తారు కదా గుగ్గిలం, పొగలేసుడు వాళ్ళకి రాదు.
హ్మ్.
ఒక దేవుడు
ప్రసాదంగా ఇప్పుడు బెల్లంని బంగారంగా ఎందుకు పెడతారు అసలు సమ్మక్క సారక్కకి?
అంటే ఆ తల్లికి అదే బంగారం, అదే
తల్లికి అది ఇష్టం. తల్లికి
హ్మ్.
బంగారం అది పెట్టాలి. అదే
ఆమెకు తప్పకుండా పెట్టాలి.
అప్పటి నుంచి బెల్లం అంటే బాగా ఇష్టపడేదేమో. మళ్ళీ ఇప్ప పువ్వు సారా అని చెప్పేసి.
బెల్లం అంటే ఇష్టం. ఇప్ప పువ్వు సారా,
అంటే ఇప్పుడు సారా బ్యాన్ అయింది. సారా చేస్తారు.
అగో ఆడికి పోయి తెస్తారు.
మళ్ళీ ఆ దేవుని కూడా ఇప్పాకులే, ఇప్పాకులే ఆకులన్నీ గాడ కొంటుంది.
హ్మ్.
కోడి ఇట్లా గింజలు అయితే కొరుకు తినాలి కదా, ఇప్పాకులనే వేయాలి, వేరే ఆకులు వేయం, వేరే తినది ఇప్పాకులే.
అవును. అవును. తినదు. వేరే ఆకులేస్తే. ఆహాహా!
ఇప్పసారే పోస్తాం, ఆరబోసుడు. ఏంటంటే అమ్మో పెద్ద పాము ఉన్నదండి
ఉంటదా బాపు నిజంగా అంటారు. నేను కూడా విన్నా.
ఉంటుంది, కానీ అది దేవుడు,
హ్మ్.
అందరికి కనిపిస్తుందా?
దేవుడు.
అందరికి కనపడది, మాయమైపోద్ది.
అప్పుడే వచ్చి అప్పుడే మాయమైపోతది.
అయితే వాళ్ళు ఏంటి బాబు ఏ పాము కాదు దేవుడు అయ్యా, మీరు నిజంగా మంచిగా వచ్చిండ్రు కాబట్టి మీకు అందరికి కనపడది.
మీకు కనిపించింది. దర్శనం ఇచ్చింది.
మేము ఇంతకాలం ఈ గుళ్ళో ఉంటాం కానీ పూజలు చేస్తూ ఉంటాం, అలుకుతాం, ముగ్గులు పెడతాం, కానీ మాకే చక్కగా కనపడది. అయితే సరే ఇక వత్తలేరు ఇటు భయపడతాను
అదృష్టం.
హ్మ్.
చత్తెందుకు రాము మేము అబ్బో అబ్బో అంటారు. లేదు రండి నేను ఉన్నా కదా రండి అంటే లోపల తీసుకొని పోయి వాళ్ళకి బొట్లు పెట్టినా అన్నీ చేసినాక అమ్మా దేవుడు అబ్బా మాకు ఇట్లా కనపడ్డు అని వాళ్ళు చంద్రపోయింది.
ఈరోజు అయితే నేను బైకాపేట విలేజ్కి అయితే వచ్చిన. ఈ విలేజ్లో నేను ఏడ నిలబడ్డాను, ఇదంతా ఖాళీ స్థలం ఉంది అనుకుంటున్నారు కదా, కానీ నిజంగా ఫస్ట్ అమ్మవారు ఇల్లు తర్వాత అమ్మవారు కళ్ళలోకి వచ్చి చెప్పింది నాకు గద్ద కావాలని నన్ను నిలబెట్టండి అంటే అదే ఊరిలో అమ్మవారిని నిలబెట్టిరు. అయినా తర్వాత ఇక్కడ ఫస్ట్ 2 ఇయర్స్ అనేది మనకి జాతర అనేది అంగరంగ వైభవంగా అయింది ఇక్కడనే. దాని తర్వాత అమ్మవారికి మొక్కిన కోరికలు నిలవరడం వల్ల జనాలు అనేది ఎక్కువ అయిపోయే వల్ల ఇక్కడ జాగా అనేది స్థలం లేదు, స్నానం చేయడానికి ఇక్కడ అనేది అనుకూలంగా లేకుండా మనకి ఏం చేశారంటే ఇక్కడ నుంచి అమ్మవారిని తీసుకొని మన మేడారంలో జాతర కుంకుమ తీసుకెళ్ళి అక్కడ పెట్టేసి అక్కడ నిలబెట్టి ఇప్పుడు 2026లో అతి వైభవంగా ఆమె ఘనంగా Medaram Sammakka Sarakka Jatara అనేది జరుపుకుంటున్నాం. ఇంకా మరియు మీరు ఊహించలేని అంత జాతర అంత అంగరంగ వైభవంగా చేసేది మన Sammakka Saarakka జాతర. ఈసారి 2026లో 28, 29, 30 ఇక్కడికి వచ్చి మీరు చాలా హ్యాపీగా మీరు పండుగ అనేది జరుపుకోవాలని కోరుకుంటున్నాను.